లోకేష్ గారు, నేను కామెంట్ చూస్తున్నాను. ఎనోష్ పాల్కి లైవ్లు చేస్తున్నారు వినయ్ అంటే, సి, ఈ ఇద్దరు కుక్కలకి కొత్త పండగ ఇది అంటారు చూసారా, దివాళీ ముందే స్టార్ట్ అయింది అన్నట్టుగా వాళ్ళకి పండగ స- వాళ్ళకి ప్రస్తుతానికి యాజ్ అ క్రిస్టియన్ వాళ్ళు చెప్పుకుంటారు కదా, we are Christians అని. సో మా క్రిస్టియన్స్ అందరూ thirty first night, twenty fourth night and twenty fifth morning, thirty first night and first January first morning చర్చిలతో ఉంటారు. దేవుడి గురించి ఎక్కువ చెప్పుకుంటారు, బంధువులను కలుస్తూ ఉంటారు. సో వాళ్ళు ఆ దేవునికి ఆరాధనలు అవన్నీ మానేసి ప్రస్తుతానికి, నాకు ఆరాధన అనలే కానీ నా భజన చేసుకుంటున్నారు. Let them do. కుక్కల్ని బార్క్ అవని చేయనండి, కక్కనివ్వండి. కక్కిందే మళ్ళీ కుక్కలు తింటిది అంటారు కదా. లెట్ నేను ఇస్తానండి, ఖచ్చితంగా ఇస్తాను. కుక్కలు అరిసి అరిసి అలిసిపోయిన తర్వాత ఇస్తాను. సో అప్పటి వరకు ఆ కుక్కల్ని అలానే చూద్దాం, మన కాన్సన్ట్రేషన్ వేరేగా చేద్దాం. సో ఎక్కువ మన ఫోకస్ ఇవ్వకపోవడం కూడా వాళ్ళకి మండిపోద్ది. Let them మండిపోయింది. <laughs> ఓకే అండి లోకేష్ గారు, డెఫినెట్ I will give, ఇస్తాను, టైం చూసి ఇస్తాను. కుక్క కాటికి చెప్పు దెబ్బలాగా కుక్క కక్కిన దాన్నే ఆ కుక్కకి ఆ క- అదేదైతే కక్కిందో అదే తినిపిస్తాను నేను తర్వాత.